నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. సెప్టెంబర్ మాస ఫలితాలు. సెప్టెంబర్ మాసంలో గోచార ఫలితాలు కర్కాటక రాశి వారికి. ఈ కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. ఈ కర్కాటక రాశిలో 3 నక్షత్రాలుంటాయి. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, వెరసి 9 నక్షత్రాల పాదాల వారికి కూడా ఈ గోచార ఫలితాలు వర్తిస్తాయి. అయితే గోచారం అంటే ఖగోళంలో గ్రహాల చలనం వలన యుతి, దృష్టి, మిత్ర సమన్వత్వానుగుణంగా శుభాశుభ ఫలితాలను ప్రదర్శిస్తాయి. వాటినే మన జన్మ జాతకంలో రాశి చక్రాన్ని అనుసరించి ఫలితాలను చెప్పటం జరుగుతుంది. అదే గోచార ఫలితాలు అంటారు. ఇక విషయాల్లోకి వెళితే విద్యార్థులు బాగా రాణించేది ఉంటుంది ఈ మాసంలో వారికి వారి వారి రంగాల్లో. హయ్యర్ ఎడ్యుకేషన్ వారికి కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి ఎక్కువగా. ఇక దూర ప్రాంత విద్యకి కూడా, విదేశీ విద్యకి కూడా చాలా అనుకూలతలు కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలకు అవకాశాలు ఉంటాయి. చిన్న ప్రయాణాలకి కూడా అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా చిన్న ప్రయాణాలు ఎక్కువగా ఆనందించేది కనిపిస్తుంది. తక్కువ దూర ప్రాంతాలకి ఎక్కువ ప్లాన్ చేసుకుంటూ ఉంటే మంచి ఆనందోత్సాహాలతో గడిపేది కనిపిస్తుంది. ఇక సంతానం యొక్క గ్రోత్ కూడా బాగుంటుంది వీరికి. వీరి సంతానంకి వృత్తి ఉద్యోగాల వ్యాపారాల్లో కూడా వాళ్ళు కూడా రాణించేది ఎక్కువగా కనిపిస్తుంది. అయితే సంతానం కోసం ఎప్పటి నుండో ఎదురు చూసి కొంత సమస్యలు ఎదుర్కొని మరి కొంత ట్రీట్మెంటు తీసుకునే వారు ఎవరన్నా ఉంటే వారికి కూడా ఈ మాసంలో కొంత అవకాశాలు ఆశించవచ్చు అనేది కనిపిస్తుంది. అలాగే లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్కి లాభదాయకంగా ఉంటాయి, ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. స్టాక్స్కి కూడా కొంత లాభదాయకంగా ఉంటుంది అనేది కూడా కనిపిస్తుంది. అలాగే కొంత రాజకీయ నాయకులకు కూడా కొంత లబ్ధి ఉంటుంది ఈ మాసంలో, వారికి కూడా కొంత అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇక లోన్స్, గతంలో చేసిన అప్పులు తీర్చివేసేది కూడా చేయగలుగుతారు ఈ మాసంలో కొంతవరకు. ఇక శత్రుజయం ఉంటుంది. కోర్టు కేసెస్ కనుక జాప్యాలు, వాద్యాలు తీసుకుంటుంటే ఎక్కువ కనుక అవి ఈ మాసంలో కొంత ముందుకు కదిలేది కానీ లేదా క్లియర్ అయ్యేది కానీ కొంత రిలీఫ్ కానీ పొందవచ్చు అనేది ఈ విషయంలో కోర్టు కేసు విషయంలో అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇక దీర్ఘకాలంగా అనారోగ్యంతో ఉండే సమస్యలు కొంతవరకు మెరుగవడం, కొంత ఉపశమనం పొందేది కూడా వారికి కూడా వారి విషయాల్లో కూడా కొంత కనిపిస్తోంది.
ఇక ఆర్థిక విషయాలకి మంచిగా ఉంటుంది, మంచి ఆదాయం ఉంటుంది. 17 సెప్టెంబర్ నుండి ముఖ్యంగా అనేది కనిపిస్తుంది. ఇక మంచి విశ్వాసం, ధైర్యంగా ఉంటారు. క్రొత్త ప్రయత్నాలకి, ప్రాజెక్ట్స్కి మంచి విజయాలు, ఫలితాలు పొందేది ఉంటుంది. 17 నుంచి ఎక్కువగా ఆదాయం కూడా చాలా బాగుంటుంది అనేది కనిపిస్తుంది. ఇవి వృత్తి ఉద్యోగాల్లో సంతృప్తి చెందుతారు. పదోన్నతులు కూడా ఆశించవచ్చు. సహోద్యోగులతో కూడా బాగుంటుంది అనేది చెప్పవచ్చు. సామాజికంగా మంచి సమయంగా ఈ మాసంలో ఉంటుంది అనేది కూడా చెప్పవచ్చు. ఉన్నత వ్యక్తులతో, పెద్దలతో పరిచయాలు, వారితో వ్యాపారాలకు కూడా లాభసాటిగా ఉంటాయి అనేది కూడా కనిపిస్తుంది. ఇక కుటుంబ జీవితం సెప్టెంబర్ 17 నుండి చాలా బాగుంటుంది. అయితే 16 వరకు చిన్న చిన్న సమస్యలు, అపార్థాలకి అవకాశాలు కలిగేది కూడా సూచనలు కనిపిస్తున్నాయి. ఇక బంధువులు, సోదరులు, సోదరీమణులతో మంచి సంబంధాలు కలిగి ఆనందంగా ఉంటారు అనేది ముఖ్యంగా ఈ మాసంలో కనపడుతుంది. ఈ మాసంలో వాహన సౌఖ్యం, వాహన కొనుగోలుకి, భూ సంబంధిత విషయాలకి లాభదాయకంగా ఉంటుంది. భూమి అమ్మాలన్నా కొనాలన్నా కూడా కొంత లాభదాయకంగానే ఉంటుంది. 4వ స్థానంకి శుక్రుని, తులారాశి శుక్రుని స్థానం 4కి శుక్రుడు దిగ్బలం కాబట్టి వాహన భూ సంబంధిత విషయాలకి బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇదే కాదు, వ్యవసాయదారులు కూడా మంచి ఆదాయం సంపాదించేది ఉంటుంది వీరికి ఈ మాసంలో 17 తర్వాత నుంచి, 19 తర్వాత నుంచి ముఖ్యంగా అనేది చెప్పవచ్చు. వ్యాపార విషయాలకు వస్తే వ్యాపారంలో లాభాలు పొందేది ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడులు కూడా ఆర్థిక లాభాలు భవిష్యత్తులో ఉండేదానికి ఇప్పుడు పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా మంచి సమయంగా ఉంటుంది. అయితే దీనికి గాను కొంత ఖర్చులు కనపడుతున్నాయి ప్రస్తుతానికి. ఒక రకంగా ఈ ఖర్చు భవిష్యత్తు ఆదాయం కాబట్టి ఆదాయం కింద లెక్క అనేది సేవింగ్స్ కింద లెక్క వేసుకోవచ్చు ఈ ఖర్చుని. కాబట్టి మంచి లాభదాయకంగా ఉంటుంది ఈ విషయాలకి. ఆరోగ్య విషయానికి వస్తే మొదటి 2 వారాలు కొంత అనారోగ్య సమస్యలతో బాధపడేది ఉండొచ్చు. గొంతు నొప్పి, కంటి సమస్యలు, గొంతు బొంగురుపోవడం ఉండొచ్చు. అయితే కొన్ని అనవసర ఖర్చులు కూడా నియంత్రించాలి ఈ మాసంలో వీరు. తల్లిదండ్రుల ఆరోగ్యానికి కూడా కొంచెం శ్రద్ధ వహించేది కనపడుతుంది. ఇదే కాదు, ఇంటిలో ఏదైనా శుభకార్యం నిర్వహించేదానికి కూడా కొంత అడ్డంకులు కూడా ఉండేది కనుగొనవచ్చు. అయితే మొదటి 2 వారాలకి కూడా ఈ విషయాలు గమనింపులో ఉంచుకోవాలి. చూసుకుని నిర్ణయం చేసుకుని వాటిని వలన ఆ తర్వాత కొంచెం శుభకార్యాలు నిర్ణయించుకోవాల్సిందిగా సూచన. ఇక వ్యాపార జీవిత భాగస్వాములతో ఇప్పటి వరకు ఉన్న అపార్థాలు, గొడవలు ఒక కొలిక్కి రావచ్చు. సఖ్యత ఏర్పడే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అయితే జీవిత భాగస్వామి వాహనాల విషయంకి జాగ్రత్తగా ఉండాలని సూచన.
ఇక 17 సెప్టెంబర్ నుండి మంచి ఆరోగ్యం, సంపద పొందుతారు అనేదానికి అవకాశాలు ఉంటాయి, ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మాసంలో వీరు తమ కోపాన్ని కూడా చాలా వరకు నియంత్రించుకునే ప్రయత్నం చేస్తారు. అదుపులో ఉంచుకోవాలి అనేది కనిపిస్తుంది. లేదంటే కొంత అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది సామాజిక పరంగా కూడా. అన్ని ప్రణాళికలను, కోరికలను విజయవంతంగా సాధ్యమైనంత వరకు పూర్తి చేసుకోగలుగుతారు మొత్తం మీద ఈ మాసంలో ఈ కర్కాటక రాశివారు అనేది చెప్పవచ్చు. ఇక అవివాహితులకి వివాహ అవకాశాలు ఏర్పడతాయి, మంచిగా అవకాశాలు రావచ్చు అనేది కూడా కనిపిస్తుంది. చాలా ఆనందంగా గడిపేది ఎక్కువ సమయం రోజులు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. పాజిటివ్గానే ఉంటుంది చాలా వరకు అని చెప్పవచ్చు. ఆధ్యాత్మికంగా కూడా మంచి సమయం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు అనేది కనిపిస్తుంది. ఇక స్నేహితులు, బంధువులతో కలిసి ఆనందిస్తారు, మంచిగా సఖ్యతగా ఉంటారు అనేది కనిపిస్తుంది. కాకపోతే చిన్న సిబ్లింగ్స్తో కొంత అపార్థాలు, కలహాలకి కొంచెం దూరంగా ఉండి కోపాన్ని నియంత్రించుకుంటే ఆనందంగా ఉంటారు, సఖ్యతగా అనేది చెప్పవచ్చు. రచయితలు, ప్రచురణకర్తలు, ప్రొఫెసర్స్కి కూడా మంచి సమయంగానే ఉంటుంది ఈ మాసం మ్యాక్సిమం అని చెప్పవచ్చు. మొత్తానికి ఈ కర్కాటక రాశి వారికి చాలా లాభదాయకంగా, సంతృప్తికరంగానే ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక ఇదంతా గోచార రీత్యా. కార్యాలయాల్లో పదోన్నతులు, సామాజికంగా కీర్తి గౌరవాలు, వ్యాపార లాభాలు, విద్యార్థుల చదువుల్లో వారి విషయాలకి రాణింపులు, భూ స్థిరాస్తి విషయాలకి లాభాలు, విదేశీ విద్య, ప్రయాణాలకి అనుకూలతలు, ఆర్థిక లాభాలు, వాహన కొనుగోలుకి అనుకూలతలు, ఈ విధంగా ఇలా ఈ విషయాల్లో చింతించాల్సిన విషయం కనపడటం లేదు. సానుకూలంగా అనుకూలంగా ఉంటుంది వాతావరణం, పరిస్థితులు ఈ మాసంలో. అయితే 16 వరకు కొంత చెడ్డకాలంగా కొన్ని విషయాలకి ఉండొచ్చు. అవి ఏమంటే కుటుంబంలో ఏదైనా చెడ్డ వార్తకి అవకాశం ఉండొచ్చు, కొంత అనారోగ్య సమస్యలకి కారణంగా ఉండొచ్చు, జీవిత భాగస్వామి నుండి విడిపోవడానికి, విడాకులకి ఎదురు చూసేవారికి విడాకులకి అవకాశాలు కూడా ఉండొచ్చు. మొదటి వారంలో కొంత ఆర్థిక అవాంతరాలకి కొంత అవకాశాలు కనపడుతున్నాయి. కానీ డబ్బుకి సమస్యలు, ఆదాయంకి సమస్యలు కాకుండా సంపద నష్టం, కొంత లాస్ అయ్యేదానికి ఆకస్మికంగా కొంత అవకాశాలు కొద్దిపాటిగా ఉండొచ్చు అనేది కనపడుతున్నాయి. ఇంటిలో చిన్నపాటి సమస్యలు, అపార్థాలు ఉండేదానికి అవకాశాలు ఉంటాయి అనేది కూడా చెప్పవచ్చు. కంటి సమస్యలతో బాధపడేది ఉంటుంది కొందరు విషయాలకి. ఇంకా వ్యయస్థానంలో కుజుని స్థితి కొంత ఖర్చులను, ఆరోగ్య సమస్యలను లేదా ఆసుపత్రి సందర్శనలను కల్పించవచ్చు. కొన్ని సందర్భాలలో రక్తాన్ని కోల్పోవడానికి కూడా జరగవచ్చు. కొంచెం గమనింపులో ఉండాల్సిన విషయాన్ని, ఈ విషయాల మీద శ్రద్ధ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక జన్మ జాతకంలో కూడా దశ అంతర్దశలు జరుగుతుంటే ఈ ఫలితం జరిగేదానికి ఇంకా అవకాశాలు ఉంటాయి. లేదంటే అంత భయపడాల్సింది ఏమీ ఉండదు ఈ కర్కాటక రాశి వారికి. చిన్న సిబ్లింగ్స్ విషయంకైతే కొంత కోపాన్ని తగ్గించుకుంటే మంచిది వారి విషయాలకి. ఇక పరిహారాల విషయానికి వస్తే శివారాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, బుధునికి స్తోత్రాలు, విష్ణు సహస్రనామాల పఠనం, నుదుటిన గంధం మీద కుంకుమ బొట్టు, ఇంకా మంచి మంచి ఫలితాలకి చెప్పడం, సూచించడం జరుగుతోంది. ఇది ఈ కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ మాసంలో మ్యాక్సిమం మంచి ఫలితాలే 3 వంతుల వరకు ఉంటాయి అనేది చెప్పొచ్చు. అక్కడక్కడ అడపాదడప కొన్ని ఇబ్బందులు అనేది అధిగమిస్తారు. దాన్ని కూడా శ్రద్ధగా గమనింపులో ఉంచుకుంటే అనేది చెప్పడం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.